రాష్ట్ర షెడ్యూల్ కులాల commission chairman Marumudi Victor Prasad PC comments. జనవరి 19వ తారీఖు చలో vijayawada కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహ ప్రారంభోత్సవం సందర్భంగా vijayawadaకి భారీగా తరలి రావాలి. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం మాకెంతో సంతోషం. భారతదేశం గర్వించేలా నిర్మించిన కట్టడం రాబోయే రోజుల్లో పర్యాటక కేంద్రంగా మారుతుంది vijayawada. రాష్ట్రం నలుమూలల నుంచి కులానికి, మతానికి, పార్టీలకు, వర్ణాలకు అతీత చిహ్నంగా రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 2000 కోట్ల విలువ చేసే స్థలంలో 400 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించే మల్టీపర్పస్ థియేటర్లు, 2000 మంది కూర్చొని చూసే ఓపెన్ థియేటరు ప్రారంభం. అంబేద్కర్ విగ్రహం అంటే స్టాచ్యూ ఆఫ్ నాలెడ్జ్.
ఈ రోజున ఏలూరు పట్టణంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల 19వ తారీఖున vijayawada నడిబొడ్డులో స్వరాజ్ మైదానంలో విశ్వజ్ఞాని, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం 125 అడుగుల ఎత్తైన విగ్రహం, హోమ్ 80 అంటే మొత్తం 205 అడుగుల ఎత్తు విగ్రహాన్ని vijayawada నడిబొడ్డులో business centre and political capital అయినటువంటి vijayawadaలో ఏర్పాటు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరిస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అంటే that is the knowledge of statue of knowledge and statue of liberty and statue of equality. ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి విద్యను అభ్యసించి ఒక అంటరాని కులంలో పుట్టి కుల వివక్షతో నిండిన ఈ సమాజాన్ని, వర్ణ వివక్షతో నిండిన ఈ సమాజాన్ని విద్య ద్వారా అసమానతలు తొలగించి ఒక అంటరాని వాడు నువ్వు బడిలోకి రావద్దంటే ఆయన పడిన అవమానాలు ఛాలెంజ్గా తీసుకుని పట్టుదలతో చదివి భారతదేశానికి అద్భుతమైనటువంటి అతి గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఈరోజు ప్రపంచమంతా ఆయన బాటలోనే నడుస్తుంది. అటువంటి మహోన్నతమైన వ్యక్తి విగ్రహాన్ని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు vijayawada నడిబొడ్డులు అంటే 2000 కోట్ల రూపాయలు విలువ చేసే స్థలంలో 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మల్టీపర్పస్ థియేటర్ ఓపెన్ అంటే 3000 మంది కూర్చునే మల్టీపర్పస్ హాల్ని, 2000 మంది కూర్చునే ఓపెన్ థియేటర్ని, బుద్ధిస్ట్ మాంగులు వచ్చి ధ్యానం చేసుకుని మరో సపరేట్ హాల్ని, అన్ని వసతులు కలిపినటువంటి ఒక అద్భుతమైన కట్టడాన్ని, భారతదేశం గర్వించదగ్గ ఒక కట్టడాన్ని రాబోయే కాలంలో vijayawada నగరం బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వలన ప్రపంచ పర్యాటక కేంద్రం కాబోతుంది. ఆ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుండి కులాలకి, మతాలకి, వర్ణాలకి, వర్గాలకి, పార్టీలకి అతీతంగా, ఎందుకంటే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు అందరి వాడని చాటి చెప్పడమే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం. ఈ 19వ తారీఖుకి లక్షలాదిగా తరలి రావాలండి, స్వచ్ఛందంగా తరలి రావాలని కోరుతా ఉన్నాం. ప్రతి వాళ్ళ చేతుల్లో సెల్ ఫోన్లోని వాట్సాప్ ద్వారా, మెసెంజర్స్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ప్రతి వ్యక్తి మీరు ఈ విషయాన్ని పంపించి స్వచ్ఛందంగా లక్షలాది మంది వచ్చి రేపు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని, మహోన్నతమైన కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమంగా తీసుకుని ప్రభుత్వ పరంగా చేస్తున్నందుకు మా జాతుల తరపున, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్న ప్రతి మానవతావాది తరపున జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్.
జై భీమ్. జై భీమ్.